జై జై వాసవి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మా సిరిసిల్ల పట్టణం నుండి ఆర్యవైశ్య మహిళా సంఘము మరియు వైశ్య సంఘం నుండి గ్రామ దేవత అయిన పోచమ్మ తల్లికి బోనాలు తీయడం జరిగింది. మహిళలు అధిక సంఖ్యలో బోనాలను సమర్పించుకున్నారు. తమ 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 భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. అందరూ మహిళలు చాలా దూరము వచ్చి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని తమ కోరికలు నెరవేర్చాలని, తమ కుటుంబము, భార్య, తమ కుటుంబము, పిల్లలు అందరూ చల్లగా ఉండాలని, ప్రపంచమంతా సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని ఆ పోచమ్మ తల్లిని మనసారా కోరుకుంటూ మన మొక్కులు చెల్లించుకున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వాసవి మాతాకి జై! వాసవి మాతాకి జై! జై వాసవి! జై జై వాసవి! జై వాసవి! జై జై వాసవి! అమ్మ దయ ఉంటే.